హలో అందరికీ, welcome back to my channel. So present మేమైతే బసవన్న గుడి దగ్గర ఉన్నాము. బిగ్ బుల్ టెంపుల్ అని చెప్పేసి బెంగళూరులో చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. దొడ్డ బసవన్న గుడి అని కూడా అంటారు. పక్కనే మనకి దొడ్డ గణపతి టెంపుల్ కూడా ఉంటుంది. సో దొడ్డ గణపతి, దొడ్డ బసవ. దొడ్డ అంటే పెద్ద అని అర్థం అనమాట కన్నడ భాషలో. అందుకని చెప్పి దొడ్డ బసవ లేదా దొడ్డ గణపతి. సో బిగ్ బుల్ టెంపుల్ అని చెప్పి మీరు వినే ఉంటారు, చాలా ఫేమస్ అనమాట. ఇది వచ్చి బెంగళూరు, సౌత్ బెంగళూరులో one of the largest part of the city వచ్చి ఈ లొకేషన్ అనమాట. సో మేము వచ్చి చాలా ఇయర్సే అయ్యింది. ముందైతే జయనగర్ అశోక పిల్లర్ దగ్గర మేము ఉండేవాళ్ళం. అక్కడి నుంచి చాలా దగ్గర కాబట్టి మేము ఫ్రీక్వెంట్గా వచ్చేవాళ్ళము. ఇప్పుడు ఒక 5-6 ఇయర్స్ అయింది మేము సిటీ నుంచి అవుట్స్కర్ట్స్కి వెళ్ళిపోయాం కాబట్టి అక్కడి నుంచి రావాలంటే ఈ సిటీ ట్రాఫిక్కి చాలా భయం, అసలు వచ్చేవాళ్ళం కాదు. సో చాలా రోజులు అయింది కదా, ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి, ఇంకా అందులోని ఈరోజు శౌర్య బర్త్డే ఉండే, సో ఒకసారి వెళ్దాంలే అని చెప్పేసి వచ్చామన్నమాట. మేము వచ్చేటప్పటికి మధ్యాహ్నం అయిపోయింది. గణపతి టెంపుల్ అయితే క్లోజ్ అయిపోయిండే. ఇంకా బిగ్ బుల్ టెంపుల్ అంటే ఇంకా ఎప్పుడూ ఓపెన్లోనే ఉంటుంది కాబట్టి ఇంకా బిగ్ బుల్ టెంపుల్కి అయితే వచ్చాము. సో ఆన్ the way చూడండి, ఇక్కడ లెఫ్ట్ అండ్ రైట్లో కొంచెం ఇలా నిజంగా మనుషులు, అవ్వాతాతలు, పిల్లలు ఆడుకుంటున్నట్లు ఇలా చేసి పెట్టారు. రియలిస్టిక్గా ఉన్నాయి చూడడానికి అయితే, అసలు చాలా బాగా అనిపించింది. మేము వచ్చేటప్పుడు ఈ యొక్క 5-6 ఇయర్స్ బ్యాక్ అయితే ఇది లేదు. అప్పుడు చాలా ఖాళీ ఖాళీగా ఉండేది రాళ్ళు రప్పలతో. ఇప్పుడు ఇలా చేశారు, చాలా క్రియేటివిటీగా చాలా బాగుంది. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఇక బుల్ టెంపుల్ చరిత్ర విషయానికి వస్తే, సంస్కృతంలో ఆనందం అని అర్థం వచ్చేటువంటి నంది హిందూ విశ్వాసాల ప్రకారం మనకు చాలా పవిత్రమైనటువంటి ఎద్దు. నంది విగ్రహం నలుపు రంగులో ఉన్నప్పటికీ ఇప్పుడు ప్రజెంట్ మనకి నలుపు రంగులో కనిపిస్తుంది. కానీ దానిని నిర్మించినప్పుడు అది నిజంగా అలా లేదనమాట. విగ్రహం మొదటగా బూడిద రంగులో ఉండేది. కాకపోతే ఏంటంటే భక్తులు నిరంతరం విగ్రహానికి బొగ్గు, నూనె పూయడంతో సంవత్సరాలుగా అది నల్లగా మారిపోయిందన్నమాట. ఒక పురాణం ప్రకారం ఎద్దు తలపై ఉన్నటువంటి ఇనుప పలకను శివుడు ఆ విగ్రహం పెరగకుండా ఆపడానికి అక్కడ ఉంచాడని చెప్తారు. ఆలయంలోని ఇంకొక శాసనం ప్రకారం ఏంటంటే బెంగళూరులో పశ్చిమ భాగం గుండా ప్రవహించేటువంటి వృషభావతి నది నంది విగ్రహం కింద ఉన్నటువంటి ఒక నీటి బుగ్గ నుండి ఉద్భవించిందని చెప్పేసి ఇంకొక శాసనం అయితే చెప్తుందన్నమాట. సో ఇక బెంగళూరులోని బుల్ టెంపుల్ ఆర్కిటెక్చర్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ ఆలయాన్ని 1537వ సంవత్సరంలో కర్ణాటక రాజధాని నగరం అయినటువంటి బెంగళూరుని స్థాపించినటువంటి కెంపేగౌడ అనే అతను నిర్మించాడని చెప్పేసి ఒక అంచనా. ఈ ఆలయానికి సంబంధించి ఒక ఆసక్తికరమైన పురాణం అయితే ఉందన్నమాట. అదేంటి అంటే స్థానిక పురాణాల ప్రకారము ఈ ఆలయం నిర్మాణంలో, అంటే ప్రజెంట్ ఉన్నటువంటి ఈ బుల్ టెంపుల్ ఉన్నటువంటి ఈ నిర్మాణంలో వేరుశనగ పంటలు సమృద్ధిగా సాగు చేసేవారట. కానీ ఈ ప్రాంతంలో ఒక ఎద్దుండేది. ఆ ఎద్దు ఏం చేసేదంటే పండిన పంటలను ఎక్కువగా దెబ్బతీసేసి నష్టం కలిగించేసేదన్నమాట. సో ఇలా నష్టం పెరుగుతూ ఉండడంతో రైతులు ఆందోళన చెంది చివరికి దానిని ఎలాగైనా సరే శాంతింపజేయాలని చెప్పేసి ఒక ఆశతో ఆ ఎద్దుకి ఒక ఆలయాన్ని నిర్మించాలని చెప్పి నిర్ణయించుకున్నారు. సో అనుకున్నట్లుగా ప్రజలందరూ కలిసి ఆ ఎద్దు కోసం ఒక ఆలయాన్ని అయితే నిర్మించారు. సో ఆశ్చర్యకరంగా ఆ ఆలయ నిర్మాణం తర్వాత ఎద్దు పంటలను నాశనం చేయడం మానేసింది. సో ఎద్దు శాంతించిందని చెప్పి సంతోషించి రైతులు ఆలయం పక్కన వేరుశనగ సంత నిర్వహించడం ప్రారంభించారన్నమాట. అంటే స్థానిక భాషలో, అంటే కన్నడ భాషలో కడ్లేకాయ పర్సే అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ మనకి జరుగుతుందన్నమాట. అక్కడ రకరకాలుగా, అంటే అసలు మీరు చాలా అంటే చెప్పలేమని, ఇన్ని రకాలని చెప్పలేము, చాలా రకాలైనటువంటి వేరుశనగకాయలను తీసుకొచ్చి అక్కడ సంతలో అమ్ముతారనమాట. కడ్లేకాయ పర్సే అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ జరుగుతుంది ఈ టెంపుల్ పక్కనే, బుల్ టెంపుల్ పక్కనే. సో చాలా ఫేమస్ అనమాట అది కూడా, కడ్లేకాయ పర్సే అని చెప్పేసి. మీకు రకరకాల వేరుశనగకాయలు అయితే దొరుకుతాయి అక్కడ. సో ఈ ప్రాంతంలో ఇప్పటికీ కూడా ఇది ఒక పండుగలాగా జరుగుతుందన్నమాట. సో ఇది సాంప్రదాయకంగా నవంబర్ లేదా డిసెంబర్ నెలల్లో జరుగుతుంది. ఆ సమయంలో రైతులు మొదటి పంటను నంది ఆలయానికి సమర్పిస్తారనమాట. సో కడ్లేకాయ పర్సే అని చెప్పేసి. సో మేము కూడా ఒక 2-3 టైమ్స్ వెళ్ళాము. మనకు చాలా మంచి, అంటే చాలా సందడి సందడిగా రకరకాల వేరుశనగకాయలు అయితే మనం అక్కడ తీసుకోవచ్చు అనమాట. సో చాలా బాగుంటుంది కడ్లేకాయ పర్సే అని చెప్పేసి. సో కాకపోతే విపరీతమైన రష్ అయితే ఉంటుంది, జనాలు అయితే ఇంకా అసలు భయంకరంగా వస్తారు. అదొకటనమాట. దాని తర్వాత ఇక్కడ పక్కనే మనకి బుల్ టెంపుల్ పక్కనే జస్ట్ ఫస్ట్ మనకి ఎంట్రన్స్లో దొడ్డ గణపతి ఆలయం ఉంటుంది. అక్కడి నుంచి మనకి రైట్ సైడ్లో కొంచెం మెట్లు ఎక్కుకొని వస్తే అక్కడే బసవన్న టెంపుల్ అనమాట. సో బసవన్న చూడండి లోపల, ఇది గర్భగుడిలో ఉన్నటువంటి బసవన్న చాలా పెద్దదనమాట. వెనక వైపు కరెక్ట్గా బసవన్న బ్యాక్ సైడ్ మనకి గణేష స్టాచ్యూ ఉంది చిన్న. ఇక్కడ నేను మీకు ఇంకో విషయం చెప్పాలి. యాక్చువల్గా మీరు ఎక్కడ శివ టెంపుల్కి వెళ్ళినా కూడా మనకి నంది ఆపోజిట్లో, అంటే శివుడికి ఎదురుగా నంది ఉంటుంది కదా. బట్ ఇక్కడ ఏంటంటే నంది వెనకాల అంటే తోక దగ్గర చిన్న గణేష ఐడల్ అయితే ఉంది, గణేశుడి విగ్రహం అయితే ఉంది. దాని తర్వాత గణేశుడికి ఆపోజిట్లో అంటే గణేశుడి వెనుక భాగంలో ఒక చిన్న గది ఉందన్నమాట. ఆ గదిలో శివలింగం ఉంది. అంటే మనకి నంది వెనక వైపుకి శివలింగం ఉందన్నమాట ఈ బసవన్న టెంపుల్లో. అదొకటి నేను గమనించాను. సో ఇది ఫస్ట్ టైం అనమాట నేను చూడడం, ఎందుకంటే ఎప్పుడు శివుడి ముందరే నందిని చూశాను, ఇప్పుడు నంది వెనుక శివుడు ఉన్నాడనమాట. సో బసవన్న గుడిలో అలా ఉంది. తర్వాత ఇది ఆల్మోస్ట్ క్రీస్తు శకం 1500 సంవత్సరంలో కట్టినటువంటి టెంపుల్ అనమాట. మనకు ఆల్మోస్ట్ 500-600 ఓల్డ్ టెంపుల్ అనమాట ఇది. ఇది వచ్చి మనకి దొడ్డ గణపతి టెంపుల్ అనమాట. సో చెప్పాను కదా, ఎంట్రన్స్లోనే మనకు దొడ్డ గణపతి ఆలయం ఉంటుంది. అక్కడ నుంచి నెక్స్ట్ రైట్ సైడ్ నడుచుకొని కొంచెం పైకి వెళ్తే అక్కడ మనకి బసవన్న గుడి అనమాట ఇది. సో పక్కన పక్కనే ఉంటాయి. సో ఈ ఆలయాలకి పక్కనే మనకి బుగల్ రాక్ పార్క్, బుగల్ రాక్ గార్డెన్ అని చెప్పేసి ఒక పెద్ద పార్క్ అనమాట. Full of trees and plants కన్నా కూడా ట్రీస్ ఎక్కువ ఉంటాయి అనమాట. పెద్ద పెద్ద చెట్లు, తర్వాత ప్రముఖుల విగ్రహాలన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వాక్ చేయడానికి చాలా బాగుంటుంది. సో బుగల్ రాక్ గార్డెన్లో నుంచి మనం నడుచుకుంటూ వెళ్తే అటువైపు వెళ్తే గాంధీ బజార్లోకి ఎంటర్ అయిపోతుంది అనమాట. అక్కడంతా షాప్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇక్కడికి దగ్గరలోనే చాలా ప్లేసెస్ మీరు బసవన్న గుడి కవర్ చేయొచ్చు, ఇంకా దొడ్డ గణపతి, తర్వాత లాల్ బాగ్. సో ఇలా చాలా ఒక నాలుగైదు ప్లేస్లు అయితే పక్కన పక్కనే ఉంటాయన్నమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్నమాట ఇవన్నీ. ఎందుకంటే బసవన్న తర్వాత గణేష ఇద్దరిని కూడా ఏకశిలా విగ్రహంలో చెక్కబడి ఉండేదన్నమాట. ఇక్కడ వినాయకుడికి ఇయర్లో ఒకసారి వెన్న అలంకరణ చేస్తారు. 110 కేజీలతో వెన్న అలంకరణ అయితే చాలా విశేషమైన పండుగ అనమాట. వెన్న అలంకరణ చూడాలి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇక్కడికి దగ్గరలో మీకు టిప్పు ప్యాలెస్ కూడా ఉంటుందన్నమాట. టిప్పు సమ్మర్ ప్యాలెస్ అని చెప్పేసి అది కూడా చాలా దగ్గర. సో టిప్పు ప్యాలెస్ని ఆనుకుని వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. సో దాన్ని కూడా మీరు కవర్ చేసుకోవచ్చు అనమాట. సో టిప్పు ప్యాలెస్, వెంకటేశ్వర స్వామి ఆలయము, దొడ్డ బసవన్న గుడి, దొడ్డ గణపతి, ఇంకా బుగల్రా గార్డెన్. సో ఇవన్నీ కూడా మీరు కవర్ చేసుకోవచ్చు అనమాట వన్ డేలోనే. సో మార్నింగ్ వెళ్ళారంటే ఈవినింగ్ కల్లా ఇవన్నీ కవర్ చేసుకుని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో కాకపోతే ఏంటంటే కొంచెం ట్రాఫిక్ ఉంటుంది. మార్నింగ్ కొంచెం త్వరగా వెళ్ళారంటే హ్యాపీగా కవర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇవాల్టి వ్లాగు. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe the channel. Thank you so much for watching this video.